నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు. మనం ఈరోజు జోధ్పూర్లో ఉన్నాం. రాజస్థాన్లోనే అతిపెద్ద రెండో నగరం ఇది జైపూర్ తర్వాత. రాజా జోధా అనేటటువంటి రాజు ఇక్కడ పద్నాలుగు వందల యాభై తొమ్మిదిలో ఈ నిర్మాణం కోసము శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది జోధ్పూర్ మెహర్గఢ్ కోటలోని ఆర్మోరీ. అంటే ఆనాటి యుద్ధ సమయంలో ఈ యొక్క మెహర్గఢ్ రాజులు ఉపయోగించినటువంటి యుద్ధ పరికరాలు, ఈటెలు, బాణాలు, యుద్ధ సామాగ్రి అంతా కూడా ఇక్కడ మనకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. అప్పట్లోనే చూడండి, తుపాకీ ఉన్నది, అదేవిధంగా గొడ్డలి, బల్లెము, రకరకాలు ఆ రోజు యుద్ధంలో మరియు వేటకు ఉపయోగించినటువంటి, అప్పట్లో రాజులు ఉపయోగించినటువంటి మరియు సైనికులు ఉపయోగించినటువంటి తుపాకులు మరియు కత్తులు, బాకులు, దానికి సంబంధించి అన్ని కూడా నిక్షిప్తం చేసి మన కోసం దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్రని మన కోసం ఈరోజు డిస్ప్లేలో చేయటం జరుగుతుంది. మొత్తం కూడా ఆ రోజు రాజులు వాడినటువంటి తల్వార్లు, కత్తులు, బాకులు, డాళ్ళు మరియు యుద్ధంలో వాడినటువంటి చూడొచ్చు ఇక్కడ. మరియు హెల్మెట్, అప్పట్లో సైనికులు వాడేటటువంటి హెల్మెట్ మరియు డాలు, అదేవిధంగా చేతులు మరియు కాళ్లకు రక్షణ కోసము ఆ రోజు యుద్ధ సమయాల నుండి వాడేటువంటి సామాగ్రి మొత్తం కూడా ఇక్కడ ఆర్మోరీలో భద్రపరచడం జరిగింది. మనకు భావితరాలకు వారి యొక్క చరిత్ర తెలియటం కోసము వీటన్నిటిని కూడా ప్రభుత్వాలు, ఇప్పటి ప్రభుత్వాలు కూడా చాలా క్లియర్గా మనకు ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వీటన్నిటిని కూడా మనకు అందిస్తున్నారు. చూడొచ్చు, ఈ యొక్క రాజస్థాన్ అంటేనే చాలా ప్రసిద్ధమైన కట్టడాలకు, రాచరిక వ్యవస్థకు నిదర్శనము. చాలా పెద్ద పెద్ద రాజ్యాలు ఈ రాజస్థాన్లో వందల సంవత్సరాల నుంచి కూడా రాజుల పరిపాలనలో ఈ రాజస్థాను ఉన్నది. వాటి యొక్క వైభవం మొత్తం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకుంటున్నాం. ఈ మెహర్గఢ కోట పై భాగంలో మనం ఉన్నాము. చూడొచ్చు ఎంత నైపుణ్యంతో ఈ కోటను నిర్మించారో. ఇక్కడ నుండి చూస్తే మనకు జోధాపూర్ సిటీ మొత్తం కూడా క్లియర్ గా కనిపిస్తుంది. బ్లూ సిటీ, చాలా వరకు బ్లూ ఇండ్లతోటి, బ్లూ కలర్ ఇండ్లతో ఉన్నాయి. చూడొచ్చు ఇక్కడ మనకు రాజా తఖత్ సింగ్, రాజా తఖత్ సింగ్ ఒక బెడ్రూమ్. అప్పట్లో అప్పట్లోనే అంత విలాసవంతంగా ఎంతో నైపుణ్యంగా ఆహ్లాదకరమైన వాతావరణం కోసం, ఆట విడుపు కోసము రాజా తఖత్ సింగ్ మనకు నిర్మించుకున్నటువంటి పడక గది చూడొచ్చు. ఎంతటి కళాత్మకమైనటువంటి సహృదయంతో ఆహ్లాదకరమైన వాతావరణము, అలంకరణ ఉట్టిపడే విధంగా ఆనాటి కళాఖండాలను, కళాకారుల నైపుణ్యాలను మొత్తం కూడా ఉపయోగిస్తూ చూడండి వస్తువులు ఎంత దాదాపు నాలుగైదు వందల సంవత్సరాల క్రితమే ఇంతటి విలాసవంతమైనటువంటి వస్తువులు, ఆ బెడ్ కానీ, ఆ చైర్స్ కానీ, మరియు ఇక్కడ దీన్ని ఏమంటారు మనం పచ్చీసు అంటే ఆట విడుపు కోసము ఆట ఆడటానికి, ఆడుకోవటానికి, కాలయాపన కోసం నిర్మించుకున్నటువంటి ఎంతో కళా హృదయంతో నిర్మించినటువంటి ఈ యొక్క మెహర్గఢ్ రాజుల యొక్క కళాత్మక హృదయానికి ఈ యొక్క బెడ్రూమ్ కూడా నిదర్శనం. ఇప్పుడు మనం చూస్తున్నది జంకీ మహల్. పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో రాజా తఖత్ సింగ్ గారు దీన్ని నిర్మించడం జరిగింది. అంటే ఇక్కడ అన్ని జంకీస్ అంటే ఊయలలు. అప్పట్లో మహారాణులు ప్రసవ సమయంలో వారి యొక్క పిల్లలకు ఇక్కడ తీసుకొచ్చి ఊయలలో ఆట ఆడే విధంగా పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో రాజా తఖత్ సింగ్ గారు యొక్క జంకీ మహల్ని నిర్మించడం జరిగింది. చూడొచ్చు, రకరకాల ఊయలలు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి. పైన అద్భుతమైనటువంటి కళాఖండాన్ని నిర్మించటం జరిగింది. రాజా తఖత్ సింగ్ పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో యొక్క మెహర్గఢ్ మహారాణుల కోసము ప్రసవ సమయంలో, ప్రసవం అనంతరం వారి యొక్క పిల్లల్ని ఆడించటం కోసము ఈ జుంకీ మహల్ని నిర్మించడం జరిగింది.